Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, భయపడకము, నేను నీకు కేడము. ఆదికాండం 15:1. ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, భయపడకు, నేను నీకు కేడము అంటూ ఉన్నాడు. Thank you Jesus. భయపడకండి. మీ నిరుద్యోగ సమస్యను బట్టి, గుడ్రలతనాన్ని బట్టి, పిల్లల భవిష్యత్తులో మంచిగా చదవలేదని చెప్పి దేని మీద డిసప్పాయింట్ అవ్వద్దు. నా దేవుడు ఖచ్చితంగా చేస్తాడని భయపడొద్దు. నేను నీకు కేయడం అన్నాడు, నీకు తోడుగా ఉంటాను అన్నాడు. కళ్ళు మూసుకొని, దేవా నాకు తోడుగున్నావు, నన్ను భయపడద్దు అన్నా, నేను భయపడనని చెప్పి ధైర్యంగా చెప్దాం. Thank you Jesus, thank you Lord. వందనాలు యేసయ్యా, వందనాలు. హల్లెలూయా. యేసుక్రీస్తు నామములో ఈ వాగ్దానం అందరి జీవితంలో భయం తీసివేసినందుకు, కేడంగా నువ్వు వందనందుకు వందనాలు చెల్లిస్తాను. మొదట యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని నమ్మ పరమ తండ్రి, ఆమేన్.